బాయికాడికి వచ్చే వరకు, మా బాప వచ్చే వరకు ఇక్కడ వర్క్ నడుస్తుంది. జేసీబీ పెట్టుకొని తీసుకొచ్చి లైట్లు పెట్టలేదు, దానికి ఏం పెట్టలేదు, దొంగతనంగా పని చేపిస్తారు. మా బాపు ధైర్యం వసక నాకు ఫోన్ చేసిండు దూరం ఉండి. పోలీసుల దగ్గర పోయాం. పోలీసుల దగ్గర పోతే పోలీసు వాళ్ళు ముగ్గురు వచ్చారు ఆ సార్లు. వాళ్ళందరూ మేము అందరం కలిసి ఒక పది మంది దాకా ఇట్లా దిగొచ్చాం. కట్ట మీదకి వచ్చినాం. వచ్చినాక ఇక్కడ బండ్లా కొడుతున్నాం. మా ఫో లైట్ ఫోకస్లు చూసిర్రు, బండి బంద్ చేసిర్రు, ఉరికిర్రు. బండి బంద్ చేసి ఉరికిర్రు. ఉరికినాక ఇక సార్లు ఉండి అన్ని చెకింగ్ చేసుకున్నాం. చెకింగ్ చేసుకొని సార్లు ఇట్లా అందరూ ఇంటికి పోయినాక వచ్చి ఇక్కడ కావలి కాసినాం. కావలి కాసినాక కొద్దిసేపు పండుకున్నాం. పండుకున్నాక ఏమన్నా మళ్ళీ జేసీబీ స్టార్ట్ చేసిర్రు. అలాగే బండి ఒకేనా లావట్టుకున్నారు. బా పోతారు వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారు వాళ్ళ ఊరికి. ఏ ఎవరు ఎవరు అని అని గట్టిగా ఊరుతోనే వాళ్ళు ఏం చేసారు, ఉరికిర్రు. ఇద్దరు ఇద్దరు డ్రైవర్లు వచ్చారు, ఇద్దరు ఉరికిర్రు. ఇద్దరు ఉరికిన తర్వాత మళ్ళీ ఏం చేసారు, మళ్ళీ ఒక గ్యాంగ్ ఒక పది ఇరవై మంది దాకా వచ్చారు. బెదిరిస్తామని వచ్చి మమ్మల్ని బెదిరిస్తే మేము ఏం చేసినాం, అటు మొగాన్ని ఉరికినాం.
ఇట్లాంటి ఊళ్ళు ఎన్నో జరిగినాయి, దాన్ని అన్ని వెతికి తీయాలని మేము అంటున్నాం. కలెక్టర్ దృష్టికి కూడా మేము తీసుకుపోతాం, పురావస్తు శాఖకు కూడా తీసుకుపోయి ఇప్పుడు ఈ సమస్యను తీసుకుపోతాను. ఆధారం మన ఆల్రెడీ రెడీ హ్యాండెడ్గా ఉన్నది. అధికారులు వాళ్ళు చర్య తీసుకుపోతే జనం అంతా ఉట్టోళ్ళు కాదు, ఎవరు కూడా దీన్ని ఉపేక్షించే సమస్య లేదు. అధికారులు అనధికారులు అనేది ఏం లేదన్న ఖచ్చితంగా దీని మీద సమస్యను ఎంత దూరమైనా తీసుకుపోతాం. న్యాయం జరిగేటట్టు ఇట్లాంటి పునరావృతం కాకుండా. మరి గతంలో కూడా తవ్వకాలు జరిగినాయి, మరి అల్లేం వెళ్ళినాయి, ఏం వెళ్ళలేదు. ఇదైతే పెద్ద నేరం, పెద్ద క్రైమ్, ఇది అందరికీ తెలుసు. గతంలో కూడా ఇది ఒక్కొక్కరు జైలు పాలయ్యారు. ఎంతటి వారున్నా కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాను మేము.
మరి ఇప్పటికి కూడా ఇది తవ్వకాలం కూడా మనం ఇప్పటికైనా అరికట్టి ఇది అందరు ఎవరో ఎంత ఎంత నాయకులైనా కూడా మరి నిలిచిపెట్టేది లేదని మరి వాళ్ళందరినీ కూడా పోలీసు ఉన్నత అధికారులు ఏ ఏమైనా కూడా మేము దాన్ని కలెక్టర్ కూడా పిటిషన్ ఇస్తాము. మరి దీనికి ఎంబడే మరి పోలీస్ బృందం కూడా చర్య తీసుకొని ముందంజలో ఉండి ఇది దీన్ని ఎవరు ఎంతటి వాళ్ళని ఎన్నుకున్నా కూడా వాళ్ళని వెలికి తీయాలని మేము గ్రామం తరఫున మేము అందరం కోరుకుంటున్నాం.
వేలేరు మండలంలో వేలేరు యొక్క గ్రామ శివార్లో ఒక చెరువు దగ్గర, ఈ చెరువు పక్కన ఇట్టబోయిన వెంకటయ్య అనే వ్యక్తికి one one three by A two survey నెంబర్లో రెండు ఎకరాల సుమారు రెండు ఎకరాల వరకు ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్లో నిన్నటి రోజు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఒక జేసీబీ తోటి వచ్చి అట్టి ల్యాండ్ను ఒక గుంత లెక్క ఒక సుమారు ఆరు అడుగుల వెడల్పు పొడవుతోటి గుంత తీసి తవ్వటం జరిగింది. ఇదే సమయంలో అక్కడ ఉన్న ల్యాండ్ యొక్క యజమాని తన యొక్క ఆవులను గడ్డి వేయటకు వెళ్ళగా ఏదో శబ్దం వస్తుందని పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా ఏమంటే మా పోలీసు వారు వెళ్ళగా అక్కడ మరి ల్యాండ్ ఓనరు మరి వ్యక్తులు పోలీసు వారు వెళ్ళగా అట్టి వ్యక్తి అక్కడ అట్టి వ్యక్తులు అక్కడ నుంచి పారిపోయినారు. మేము అట్టి యొక్క జేసీబీని ఈరోజు ఉదయం అక్కడికి వెళ్ళి పరిశీలించి చూసి అట్టి జేసీబీని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినాము. తీసుకువచ్చి ఇట్లా ఫిర్యాదుతోటి ఫిర్యాదు ఇంకా మనకి ఫిర్యాదు ఏమీ చేయలేదు. ఇప్పుడు అతన్ని పిలిపించి అతని ఫిర్యాదు మేరకు చట్టరీత్యా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకొని కేసుని దర్యాప్తు చేస్తాము.